హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నాకు ఫ్రీక్వెంట్‌గా ఎక్కువగా వచ్చిన కామెంట్ ఏదైనా ఉంది అంటే, మీరు ఈ వర్క్స్ అన్నీ ఎలా మేనేజ్ చేయగలుగుతున్నారు అనేది. అండ్ ఈ లాంగ్ వీడియో వచ్చేసరికి నేను తీసుకున్న ఒక బల్క్ ఆర్డర్ అండి. సో, ఇదేంటంటే నాకు అరౌండ్ 11:40కి వచ్చింది ఆర్డర్ అనేది. నేను దాన్ని జస్ట్ 1 డేలో ఎలా ఫినిష్ చేశాను, 1 డే అనకూడదండి, జస్ట్ 8 అవర్స్‌లో ఎలా ఫినిష్ చేశాను అనేది చూపిస్తున్నాను. అండ్ నేను కంప్లీట్ ఫ్యామిలీ టైమ్ స్పెండ్ చేశాను. అలాగే నా హౌస్ హోల్డ్ వర్క్స్ చేసుకున్నాను, ఎవ్రీథింగ్. సో, ఇప్పుడైతే 10 అవుతుంది. సో, మనకి మార్నింగ్ 8కి నేను మెసేజ్ చూస్తే ఇంట్లో వర్క్స్ అన్నీ చకచకా ఫినిష్ చేసుకొని 10 o'clockకి కూర్చున్నానండి. సో, ఇది వరకు మెటీరియల్ మన దగ్గర అవైలబుల్‌గా ఉంది. మనకి రిపీటెడ్ కస్టమర్ కాబట్టి ఒక ట్రస్ట్ అనేది ఆల్రెడీ బిల్డ్ అయిపోయి ఉంటది. సో, కాబట్టి నేను కస్టమర్ నాకు ఏవేవి కావాలి అనేది చెప్పారు. ఎన్ని పాసిబిలిటీ ఉంటే అన్నీ చేయమని చెప్పారనమాట. సో, అయితే నేను ఎలా ప్లాన్ చేసుకుంటున్నాను, అది మీకు ఎలా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అనేది ఈ వీడియో. సో, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు డెఫినెట్‌గా వాచ్ చేయండి. అండ్ ఇక్కడ చూసినట్టయితే మనకి అరౌండ్ నైట్ 11:49కి ఆర్డర్ అనేది వచ్చింది. నెక్స్ట్ డే మార్నింగ్ పిల్లలు స్కూల్‌కెళ్ళాక అంటే 8 తర్వాత నేను మెసేజ్ అనేది చెక్ చేశాను. సో, 1 డేలో డెలివరీ పాసిబులా, అసలు వద్దు క్యాన్సిల్ చేద్దామని కూడా అనిపించింది. బట్ let's try, అసలు ఆర్డర్ ఏంటో కనుక్కుందాము అని చెప్పి మనం కాల్ చేశాము. కాల్ చేశాక ఏవేవి మెటీరియల్స్ ఉన్నాయో ఫొటోస్ పెడితే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. అంటే వీడియో కాల్ ఫెసిలిటీ అనేది ఉంటుందండి యూఎస్ కస్టమర్స్‌కి డెఫినెట్‌గా. ఎందుకంటే బల్క్ ఆర్డర్స్‌కి మాత్రమే ఇవ్వగలుగుతాము ఆ పాసిబిలిటీ. అండ్ నేను అన్నిటికీ కూడా లోరియల్స్ ఎక్కించుకున్నాను. ఫస్ట్ ఆల్రెడీ మెటీరియల్స్ తీసి పెట్టుకున్నాను కాబట్టి అన్నిటికీ లోరియల్స్ ఎక్కించి పెట్టుకున్నానండి. ఫస్ట్ ఫస్ట్ ఒక ఐటెం నుంచి స్టార్ట్ చేసి దానికి సంబంధించినవన్నీ కూడా ఎక్కించేసాను. సో, అలా వన్ బై వన్ డిజైన్ అనేది పెంచుకుంటూ పోయాను. అలా అన్నిటికీ కంప్లీట్ చేశాను. అండ్ ఈ మధ్య కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి వాళ్ళకి లోరియల్స్ ఎలా ఎక్కించాలో కూడా చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ థింగ్ మనం నోస్ ప్లేయర్‌ని హ్యాండిల్ చేయటం తెలుసుకోవాలండి. స్టిల్ నాకు ఇంకా ఇప్పటికీ రాలేదు ఇన్ని బల్క్ ఆర్డర్స్ చేసినా కూడా. చేతి నుంచి జారిపోతూ ఉంటుంది. అండ్ హ్యాండ్ పెయిన్ కూడా లిటిల్ బిట్ వస్తుంది. But it's okay. And మనం ఏ వర్క్ అయినా స్టార్ట్ చేసినప్పుడు చాలా చాలా ఇంట్రెస్టింగ్‌గా, ఇష్టంగా స్టార్ట్ చేయాలండి. అప్పుడు మీకు ఎవ్రీథింగ్ is possible అనిపిస్తుందనమాట. సో, నేనైతే అలాగే స్టార్ట్ చేస్తాను. నథింగ్ is possible దగ్గర నుంచి ఎవ్రీథింగ్ is possible దగ్గర వరకు రావచ్చండి. సో, ఆ లెవెల్‌లో మనం మన బ్రెయిన్‌ని మోటివేట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, అలాగే మన కొలీగ్స్ ఇలా కాదండి. మనల్ని మనమే మోటివేట్ చేసుకుంటే ఈ వర్క్ ఫాస్ట్‌నెస్ అనేది ఇంకా బాగా ఉంటుంది. సో, మనకి ఎంత టైంలో ఆర్డర్ వచ్చినా కూడా మనం ఫినిష్ చేయగలము అనేట దానికి ఈ వీడియోనే ఒక ఎగ్జాంపుల్ అనమాట. నేనైతే 10:00కి వర్క్ స్టార్ట్ చేస్తే 6:30, 8కి నేను కొరియర్ కూడా వేసి రిటర్న్ వచ్చేసాననమాట. అండ్ ఈ ఆర్డర్ అనేది మనం థర్స్‌డే రోజు, సారీ, ఫ్రైడే రోజు స్టార్ట్ చేసాము. సాటర్డే ఈవినింగ్ కల్లా ఆర్డర్ హైదరాబాద్‌లో డెలివరీ కూడా అయిపోయిందండి. డీటీడీసీలో స్పీడ్ వేసామనమాట. లోరియల్స్ ఎంత బెస్ట్ క్వాలిటీ అయినా కొంచెం కొంచెం ఇలాంటివి వస్తాయి. సో, మేము వర్క్ చేసినప్పుడు అవి తీసి పక్కన పెట్టేస్తామనమాట. ఇప్పుడు అరౌండ్ మనకి 5 అలా అయిందండి. నాకు అప్పటికి కంప్లీట్ అయిపోయింది వర్కు. సో, ఏమి మేకింగ్ వీడియో తీయలేదు కదా అన్నట్టు నేను ప్యాకింగ్ అనేది చూపిస్తున్నాను. ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఈ మధ్య మీకు తక్కువ టైంలో క్రేజొచ్చింది, మీకు మానిటైజేషన్ వచ్చింది అని ఒక సిస్టర్ ఇంకో సిస్టర్‌కి మెసేజ్ పెడితే ఆవిడ ఏం రిప్లై చేశారంటే, ఇది నాకు హార్డ్ వర్క్ మీద వచ్చింది, లక్ బేస్ మీద రాలేదు అని చెప్పారు. ఏంటి హార్డ్ వర్క్ అంటే, నేనే ఎవ్రీథింగ్ చేసుకుంటాను. పిల్లని స్కూలుకు పంపించి, వంట చేసి, పూజ చేసుకొని, స్నానం చేసి, పూజ చేసి, పిల్లని స్కూలుకి పంపించిన తర్వాత జస్ట్ రిలాక్స్ అవుతున్నాము, వర్క్ స్టార్ట్ చేసామన్న టైంకి పాపొస్తది. అండ్ ఇలా స్టోరీ అనేది చెప్పారనమాట, డే రొటీను. అందులో అదే వీడియోలో వాళ్ళ హస్బెండ్ ప్యాకింగ్‌కి హెల్ప్ చేసినట్టు ఉంది. అలాగే ప్రింటౌట్స్ అనేవి పాసిబిలిటీస్ ఇచ్చారు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అనేది. నాకవి ఏవీ లేవు. నేను పేపర్ మీద అడ్రస్‌లు రాస్తాను. అలాగే ప్యాకింగ్ కూడా ఏ టైం అయినా ఒక్కరిదాన్నే కూర్చొని చేసుకుంటాను. అఫ్‌కోర్స్ అప్పుడప్పుడు పిల్లలు చిన్న చిన్న హెల్ప్ చేస్తారు. నేను కాదనట్లేదు. అప్పుడు నాకు మోర్ టైం పడతది. అంటే ఇంకొంచెం నేనొక్కరిదాన్నే చేసుకుంటే ఎంత టైం పడుతుందో అంతకంటే ఇంకొంచెం ఎక్కువ టైం పడుతది. సో, అందుకనే ఈ వీడియో చూపిస్తున్నాను. అండ్ నేను డే రొటీన్ అన్నట్టు కాకుండా నేను ఈ వర్క్ తర్వాత బ్రేక్ తీసుకోకుండా హౌస్ హోల్డ్ వర్క్స్ ఎలా చేశానన్నది కూడా చూపిస్తాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ లోరియల్స్ అన్నీ ఎక్కించుకున్న తర్వాత గ్రీన్ బీడ్స్ అన్నిటికీ ఎక్కించుకున్నాను. నాకు ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే అన్నీ జడావ్ పెండెంట్సే కాబట్టి అన్నిటికీ గ్రీన్ బీడ్సే వేయాలి, అన్నిటికీ వైట్ లోరియల్సే వేయాలి. And middle of chain అంటే ఇన్విజిబుల్ చైన్‌లో మిడిల్‌లో మనం గ్రీన్ బీడ్సే వేసాం అక్కడ కూడా. సో, అదొక నాకు లక్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఈ Bulk order అనేది మనకి రిపీటెడ్ కస్టమరే ఇచ్చారు కాబట్టి నేను అసలు పేమెంట్ వేయటం కానీ ఏమీ చేయలేదండి. కంప్లీట్ చేసి పంపించాను. అండ్ స్టిల్ ఇప్పటికీ నాకు పేమెంట్ రాలేదు. నాకు భయం కూడా లేదు. ఎందుకంటే ఆవిడ మీద నాకు ఆ ట్రస్ట్ ఉంది. అలాగే నా మీద నేను ఎలా వర్క్ చేసిస్తాను అనే ట్రస్ట్ ఆవిడకి కూడా ఉందన్నమాట. సో, ఈ రిపీటెడ్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం అంత ఈజీగా వదులుకోకూడదు. కస్టమర్‌ని సాటిస్ఫై చేయటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నాకు జస్ట్ 1 డేలో వచ్చిన ఆర్డర్‌నే 24 అవర్స్ బిఫోరే నేను డెలివరీ కూడా చేశాను. Bulk order అంటే మీరే చూసుకోండి. ఒక ట్రస్ట్ అనేది మనం ఒక కస్టమర్ నుంచి ఈ రకంగా బిల్డ్ చేసుకోవాలి. అలా అని చెప్పి నాకు ఇంట్లో హెల్ప్ చేయటానికి ఎవరు ఉండరండి. ఇంటి వర్క్స్ కూడా నేనే చేసుకుంటాను. పనమ్మాయి ఏమీ ఉండదనమాట. సో, కస్టమర్‌కి అన్ని ప్యాకింగ్స్ అయిపోయాక ఈ రకంగా ప్యాక్ చేసాము. ఇందులో నెంబర్ 1 ఉంది. అంటే మనం బిల్లులో 1 దగ్గర ఏదైతే బిల్ వేసామో ఆ బిల్లులో ఆ డిజైన్ అనమాట. వాళ్ళకి ఐడెంటిఫికేషన్ కోసం. ఇదైతే 2 డిజైన్ అనమాట. సో, వన్ బై వన్ నేను ఏం డిజైన్స్ చేశాను అనేది ఇక్కడ క్లియర్‌గా చూపిస్తాను చూడండి. యాక్చువల్‌గా లోటస్‌లో ఒక 5 వేయమన్నారు. బట్ మన దగ్గర ఒక్క పీస్ మాత్రమే అవైలబుల్‌గా ఉంది. సో, సైడ్స్ కనెక్టర్స్ కాకుండా ఇలాగా గ్రీన్ బీడ్స్ అనేది అటాచ్ చేశాననమాట. అండ్ ఫైనల్లీ ఈ వర్క్స్ అన్నీ నాకు కంప్లీట్ అయ్యేసరికి అరౌండ్ 6, 6:15 అలా అవుతుంది. నాకు డీటీడీసీ స్పీడ్‌కి 7 o'clock వరకు టైం ఉందండి. సో, అందుకనే నేను కొంచెం స్లో అయ్యాను. యాక్చువల్‌గా 2 వరకు మాత్రమే డీటీడీసీ స్పీడ్ అనుకున్నాను. కానీ టైం అనేది ఎక్స్‌టెన్షన్ జరిగింది. సో, నాకు వర్క్ అవ్వలేదు. సో, ఇంకో పాసిబిలిటీ కోసం నేను డీటీడీసీ వాళ్ళతో కాంటాక్ట్ అయితే వాళ్ళు నాకు 7 o'clock వరకు టైం ఇచ్చారు. సో, కొంచెం నెమ్మదిగా చేయగలిగాననమాట. ఈ వర్క్ స్టార్ట్ చేసినప్పుడు 10 o'clock నేను కూర్చుంటే 12 వరకు అస్సలు లెగవలేదు. 12కి ఒకసారి 12 అయ్యేసరికి లోరియల్స్ ఎక్కించడం అయింది. 12 to 2 అంటే 1:30, 12 to 1:30 నాకు గ్రీన్ బీడ్స్ అటాచ్ చేయటం అయిందనమాట. 1:30కి పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు. వాళ్ళకి అన్నం తినిపించి, అలాగే నేను కూడా వాళ్ళతో పాటు కొంచెం అన్నం తినేసి ఇమ్మీడియేట్‌గా వర్క్ మీద కూర్చున్నాను. నాకు ఆ ఫుడ్ తినాలన్నా కాన్సంట్రేషన్ రాలేదు. వాళ్ళిద్దరికీ తినిపించగా కొంచెం అన్నం మిగిలితే దాన్నే తినేసి స్టాప్ చేశాను. అండ్ అగైన్ 2 o'clockకి నేను కూర్చున్నానండి. నేను ఫోను చూడటం కానీ, టీవీ చూడటం కానీ, ఫోన్‌లో ఎవరితోని మాట్లాడటం కానీ చేయలేదు. Because నేను వర్క్ నుండి డైవర్ట్ అవుతానేమో అని. అండ్ మనం ప్లానెడ్‌గా వన్ బై వన్ వర్క్ చేసుకుంటూ వస్తే మనకి ఈజీ అవుతుంది. అండ్ నేను ఫస్ట్ లోరియల్స్, గ్రీన్ బీడ్స్ ఎక్కిచ్చేసాను కాబట్టి ఆఫ్టర్ 2 o'clock నేను invisible chains చేయటం స్టార్ట్ చేశాను. దీనికి గాను మనం లాక్ బీడ్స్ జస్ట్ బ్యాక్ హుక్స్ ఉంటాయి కదా! అవి తెచ్చిపెట్టుకున్నాను. అలాగే మెజర్‌మెంట్స్ వచ్చేసరికి అన్నిటికీ ఒకటే కాదు. కొన్ని హెవీ పెండెంట్స్ ఉంటాయి కాబట్టి గేర్ వైర్ లెంత్ అనేది కొంచెం పెద్దగా ఉండాలి. చిన్న వాటికి కొంచెం లెంత్ తక్కువ ఉండాలి. సో, ఆ రకంగా నేను ఎప్పటికప్పుడు డిజైన్‌ని బట్టి గేర్ వైర్ అనేది కట్ చేసుకుంటూ వచ్చాను.
అండ్ ఇలా కట్ చేసుకున్న తర్వాత ప్యాకింగ్స్ అదే ఇన్విజిబుల్ చైన్ చేసి ప్యాకింగ్ చేశాను. ఇదైతే విత్ ఇయర్ రింగ్స్ అండి. ఇంతకుముందు వీడియో కూడా ఉంటుంది మన ఛానల్లో, ఎవరికైనా కావాలి అనుకుంటే చెక్ చేయండి. అండ్ దీని మెటీరియల్ కావాలన్నా కూడా నా దగ్గర పాసిబిలిటీ ఉంటుందండి. ప్రైజెస్ అయితే చెప్పట్లేదు, because ఒక సిస్టర్ నాకు కామెంట్ పెట్టారు, అక్క మీరు ప్రైస్ చెప్పేస్తే మేము మీ దగ్గర కొనుక్కున్నప్పుడు మేము వేరే వాళ్ళకి సేల్ చేయాలంటే మాకు కష్టంగా ఉంటుంది కదా, అర్థం చేసుకోండి అన్నారు. సో అందుకనే నేనైతే ప్రైజు చెప్పట్లేదు. ఒకవేళ నిజంగా ఖచ్చితంగా కొనుక్కోవాలి, ఈ డిజైన్ నచ్చింది అన్నప్పుడు మాత్రమే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Because ఎందుకంటే నాకు ఒక ఆల్మోస్ట్ ఒక 10 డేస్ నుంచి హాయ్ పెట్టి వదిలేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కొంటారో తెలీదు, కొనరో తెలీదు, వాళ్ళు చాట్ ఉంచాలో తెలీదు, ఉంచకూడదో తెలీదు. అలా అని చాట్ డిలీట్ చేసేస్తే మళ్ళీ నెక్స్ట్ ఒక 2-3 డేస్కి మళ్ళీ హాయ్ అని పెడుతున్నారు, కానీ ఎలాంటి కార్డ్స్ సెండ్ చేయట్లేదు. ఈ టైప్ ఆఫ్ కస్టమర్స్ 80% మెంబర్స్ ఉన్నారనమాట. సో అందుకని ప్లీజ్ అండర్స్టాండ్, మీరు కొనుక్కోవాలి అనుకున్నప్పుడే మాకు కాంటాక్ట్ అవ్వండి. అండ్ నేను ఇలా ప్యాకింగ్ చేసి ఇది షూట్ కూడా చేశాను. డిజైన్స్ అయితే అసలు పాసిబిలిటీ ఉండదనుకున్నాను, బట్ ఫైనల్లీ ఉంది. ఇది 2 లేయర్ అండి. 2 లేయర్ అయితే ఎంత బాగా వచ్చిందంటే అసలు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. ఇది మనకి ఆల్రెడీ ఇంతకుముందు ఛానల్లో వీడియో కూడా ఉంటుంది ఎలా మేక్ చేసుకోవాలి అనేది. ఇదైతే చాలా చాలా బాగుంది. ఇందులో మనం 2 డిజైన్స్ చేసాము. యాక్చువల్గా పింక్లో ఒక 3, గ్రీన్లో ఒక 3 ఇలా ఇవ్వమన్నారు. బట్ మన దగ్గర మెటీరియల్ లేదు, ఎందుకంటే ఆల్ ఆఫ్ the sudden వచ్చింది ఆర్డరు. సో మన దగ్గర ఏదైతే మెటీరియల్ ఉందో దాంట్లోనే కానిచ్చామన్నమాట. అండ్ నేను దీంట్లో ఇంకొక డిజైన్ చేశాను, 2 లేయరు డక్ వచ్చిందనమాట. సో ఫైనల్లీ ఈ ఆర్డర్ డిస్పాచ్ చేసేటప్పుడు నాకు టైం వచ్చేసరికి 6:38 అయిందండి. డిస్పాచ్ చేసి రిటర్న్ ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా ఎంత మెస్సీ అయిందంటే కంప్లీట్ డే నేను ఏ వర్క్ చేయలేదు, కొరియర్స్ కూడా వేయలేదనమాట. సో ఆఫ్టర్ కొరియర్ వేసి వచ్చిన తర్వాత 7 వరకు అంటే అరౌండ్ 20 మినిట్స్ నేను బ్రేక్ తీసుకున్నాను. ఆఫ్టర్ 20 మినిట్స్ మళ్ళీ వర్క్ స్టార్ట్ చేశానండి. అంటే ఇంట్లో పప్పు రుబ్బాను. అవి పప్పు అంటే నార్మల్ వైట్ పప్పు గుళ్ళు కాదండి, మినపప్పు తొక్కు పప్పే ఉంటుంది మా ఇంట్లో. మా నాన్నగారు వాళ్ళు పండిస్తారు, అదే మేము తింటామన్నమాట. సో దాన్ని పప్పు కడిగి ఇడ్లీ దోశ 2 పిండ్లు ఒకేసారి వేసాను. తర్వాత ఇంట్లోనే కుక్ చేశానండి, బయట నుంచి తీసుకురాకూడదు అని చెప్పి ఇంట్లోనే కుక్ చేశాను. అండ్ కిచెన్ కూడా కంప్లీట్గా క్లీన్ చేసుకుని పడుకున్నాను. అరౌండ్ 11 o'clock అయింది. ఇల్లు ఎంత మెస్సీ అయిందో చూపిస్తా చూడండి. ఐటమ్స్ కావాల్సి వచ్చినప్పుడల్లా వన్ బై వన్ బయటకు లాగి తీసేసి అక్కడే అలాగే వదిలేసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కొరియర్ అనేది ఆన్ టైం వెళ్ళిపోవాలి అనేది సెన్స్లో ఉందన్నమాట. సో కంప్లీట్ వర్క్ అయ్యాక ఇల్లు ఎంత మెస్సీగా ఉందో చూడండి. ఇవన్నీ ప్యాకింగ్ కవర్స్ మనం పీకుతాం కదా అవి. సో ఇప్పుడు చూస్తే టైం 6:38 అయింది.
ఇలా మనం ఇంట్రెస్టెడ్‌గా చేసామంటే ఎంత వర్క్ అన్నా ఎట్ ఏ టైమ్ ఫినిష్ చేయొచ్చు అనేది నేను కూడా నేర్చుకున్నాను ఈ రోజు. అండ్ ఈరోజు వచ్చేసరికి మనకి మండే మార్నింగ్ మాత్రమే నేను వీడియోకి వాయిస్ ఇస్తున్నాను. యాక్చువల్‌గా 3-4 టైమ్స్ ఇచ్చాను. బట్ నాకు ఏది నచ్చలేదనమాట. సో, ఫైనల్లీ పిల్లలు స్కూల్‌కెళ్ళిపోయారు. ఆయన ఆఫీస్‌కెళ్ళిపోయారు. నేను కూడా బ్రేక్‌ఫాస్ట్ చేసి, పూజ చేసుకొని, వచ్చి కూర్చొని వీడియో ఇస్తున్నాననమాట. ఇది స్వరోస్కి పర్ల్‌లో 5 లేయర్ అండి. 4 mm సైజు. సో, దీని కాస్ట్ వచ్చేసరికి అరౌండ్ 1800 పడుతుంది. 1800 అబోనే పడుతుంది. 1800 కాదు. మాకు బల్క్‌లో తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి మేము కొంచెం ప్రైస్ తగ్గించేస్తే ఇస్తామన్నమాట. అండ్ స్వరోస్కి పర్ల్‌లో 4 mm సైజు. అండ్ ఇందులో చాలా సైజెస్ అవైలబుల్‌గా ఉన్నాయండి. 2 mm దగ్గర నుంచి 10 mm వరకు కూడా సైజెస్ అవైలబుల్‌గా ఉన్నాయి. మెటీరియల్స్ కావాల్సి వచ్చినా, అలాగే మేకింగ్ కావాల్సి వచ్చినా వాట్సాప్ చేయండి, రిప్లై చేస్తాము. అండ్ ప్యాకింగ్ అనేది నేను స్వరోస్కి పెట్టడం మర్చిపోయాను. అండ్ అగైన్ మళ్ళీ పెట్టి కొరియర్ అయితే చేశాను. ఇదైతే మిషన్ మార్నింగ్ మా హస్బెండ్ ఇంట్లో ఉన్నప్పుడు నేను వాషింగ్ మిషన్ వేసాను. ఈవినింగ్ అయినా కూడా నేను ఆరబెట్టలేదనమాట. నైట్ అన్ని పనులు చేసుకునే పడుకున్నాను. అరౌండ్ 10:45 40 అవుతుందనమాట time. Thank you so much for watching. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అండ్ రేపటి వీడియోలో స్వరోస్కి మేకింగ్ ఉంది.